మన దేశం, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆర్థికంగా అనేక విధాలుగా ఎన్నో కష్టాల్లో ఉంటుండగా ఎలా ఆదుకోవాలి? నా స్పీచ్ మిషన్ రెస్టోర్ చేయట్లేదు, నాకున్న అకౌంట్స్ రిలీజ్ చేయట్లేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తానని చెప్పి విదేశాలు తొమ్మిది నెలలు అయినప్పటికీ కంపెనీలు తీసుకురావడానికి, సీఈఓలు కలవడానికి, ప్రెసిడెంట్లు కలవడానికి ఆయన రాలేదు. ఏం చేయాలి ప్రభువా అని ఎంతో ప్రార్థించగా ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ వస్తే కోటి మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, పదమూడు లక్షల కోట్లు అప్పు తీరుతుంది, వందల వేలు కంపెనీలు వస్తాయి, పది పదమూడు ఉమ్మడి జిల్లాలు హైదరాబాద్ సిటీ లాగా తయారవుతాయి. ఇదంతా ప్లాన్ చేసి అందరూ మర్చిపోయిన స్పెషల్ స్టేటస్ కొరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి వాదనలు వినిపించిన కొద్ది నిమిషాల్లోనే సెప్టెంబర్ పదవ తారీఖున ఆనరబుల్ జస్టిసెస్ నరేంద్ర గారు, కిరణ్మయి గారు దేశంలో ఉన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అందరికీ నోటీసులు పంపించారు. ఎందుకు రాష్ట్ర గవర్నమెంట్ను కూడా మీరు పార్టీ చేశారంటే సూటిగా జవాబు చెప్పా. Your honour, then Chief Minister Chandrababu Naidu partnered with the B J P government to get the special status, to get all the benefits for the people of Andhra Pradesh, six crore. And then he quit, he criticized, then again he joined N D A for so many reasons, including the special status. But he has miserably failed, just like Jagan government for five years, failed to bring special status, and Chandrababu Naidu government. రెండు గవర్నమెంట్లు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తీసుకురాలేకపోయారని, మేము ప్రత్యేక హోదా ఇవ్వమని మోదీ గారు క్లియర్గా పార్లమెంట్లో చెప్పేశారు వారంతా.